హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కుంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ సెవెన్. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంటి రక్ష అలా చూస్తున్నావు? ఓ, నా కోసం వెయిట్ చేస్తున్నారా? వచ్చేసానుగా, you don't worry, అప్పుగాడి ఇంట్లో చిన్న పార్టీ అంటూ తూలుతూ మాట్లాడుతున్నాడు Rakhi. You how dare you, మందు తాగావా నువ్వు? నీకు ఇలాంటి అలవాట్లు ఉన్నాయా అంది రక్ష కోపంగా. అయ్యో, నాకు అలవాటు లేదు రక్ష, అప్పుగాడు బలవంతం చేశాడు అంటూ తూలుతూ మాట్లాడుతున్నాడు రాఖీ. చిచ్చి, చండాలమైన వాసన, మర్యాదగా బయటికి నడు అంది రక్ష. ఓకే ఓకే, అడ్డు తప్పుకో అంటూ రక్షాని కొంచెం పక్కకు జరిపి లోపలికి వెళ్తున్నాడు రాఖీ. నేను బయటికి వెళ్ళమంటే నువ్వు లోపలికి వెళ్తున్నావేమిటి? Get out in my home అని గట్టిగా అరిచింది రక్ష. నేను బయటికే వెళ్తున్నాను కదా, ఎందుకు రక్ష నీకు అంత కోపం? నీకొకటి చెప్పనా, కోపంలో కూడా నువ్వు చాలా బాగున్నావు అన్నాడు రాఖీ. అవి ఏంట్రా నువ్వు కూడా అలా చూస్తూ నుంచున్నావు? వీడిని బయటికి తీసుకెళ్ళి వదిలేసిరా, నాన్ సెన్స్. ఇలాంటి అలవాటు ఉందని నాకు ముందే తెలిస్తే అస్సలు నేను రెంట్కి ఇచ్చేదాన్ని కాదు అని కోపంగా అంది రక్ష. రక్ష, ఇప్పుడతను స్పృహలో లేడు, ఉదయాన్నే మాట్లాడొచ్చు. ప్రస్తుతానికి అతని రూమ్కి అతన్ని వెళ్ళని అంది సుశీల. అమ్మా, ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదు, రక్ష చెప్పినట్టే చేద్దాము అన్నాడు అవి. అవి, ఇది కరెక్ట్ కాదు. ఇంత రాత్రిపూట అతన్ని ఎక్కడికి వెళ్ళిపోమంటారు? అంతగా మీకు ఇష్టం లేకపోతే ఉదయం రూమ్ ఖాళీ చేయమనండి అంది సుశీల. రక్ష, నీతో నేను చాలా మాట్లాడాలి. నేను నీకోసమే ఆఫీస్కి వస్తున్నాను, నీకు తెలుసా అని ఏదేదో మాట్లాడుతున్నాడు రాఖీ. రక్షకి విపరీతమైన కోపం వస్తోంది. లోపలికి వెళ్ళి ఒక పెద్ద బౌల్తో నీళ్లు తీసుకువచ్చి రాఖీ మీద పోసేసింది. చిన్నగా మత్తు వదులుతూ స్పృహలోకి వస్తున్నాడు రాఖీ. ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. తన ముందు కోపంగా చూస్తున్న రక్ష, షిట్, అప్పుగాడు వద్దు అంటున్నా కూడా మందు తాగించేశాడు. తాగిన మత్తులో నేనేమీ చెప్పలేదు కదా అనుకుంటూ ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. ఏమైంది ఆంటీ, నేనేమైనా రూడ్గా బిహేవ్ చేశానా అన్నాడు రాఖీ. అబ్బాయి, నీ రూమ్లోకి నువ్వు వెళ్ళు, ఉదయం మాట్లాడుకుందాము అంది సుశీల. రక్ష కోపంగా రాఖీ వైపు చూస్తోంది. సారీ, నేను కావాలని తాగలేదు, అప్పుగాడు తాగించాడు అన్నాడు రాఖీ రక్ష చూపులకు ఇబ్బంది పడుతూ. ఒరే అప్పుగా, వద్దన్నా వినకుండా నన్ను టెంప్ట్ చేసి మరీ మందు తాగించావు. ఈరోజు నేను చేసిన హార్డ్ వర్క్కి ఖచ్చితంగా గుడ్ కాంప్లిమెంట్ ఇస్తుంది అనుకున్నాను, కానీ ఉన్న గుడ్ ఇంప్రెషన్ కూడా పోయినట్టుంది. మార్నింగ్ ఏముంటుందో చూడాలి అనుకుంటూ రూమ్లోకి వెళ్ళాడు రాఖీ. బాగా మందు తాగడం వల్ల ఎర్లీ మార్నింగ్ లేవలేకపోయాడు. ఒకటే హెడ్ఏక్ వస్తోంది. చిన్నగా కళ్ళు తెరిచి చూస్తున్నాడు. ఎవరో తన ఎదురుకుండా నుంచున్నట్లు కనిపిస్తోంది. మసక మసకగా కళ్ళు నలుపుకుంటూ మళ్ళీ చూశాడు. డాక్టర్ తనని చెక్ చేస్తున్నాడు. You don't worry, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ పూటకి రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నాడు డాక్టర్ రక్షాతో. ఏంటి రక్ష, డాక్టర్ని పిలిచావు, ఏమైంది అన్నాడు రాఖీ. నీ వల్లే నేను కూడా ఆఫీస్ మానేయాల్సి వచ్చింది. ఇప్పుడు టైం ఎంతైందో చూడు అంది రక్ష వాల్ క్లాక్ వైపు చూపిస్తూ. ఆఫ్టర్నూన్ లెవెన్ అవుతోంది టైం. గదిలో ఏంటి ఆ అరుపులు నైట్ అంతా? డార్లింగ్ డార్లింగ్ అంటున్నావు ఏంటి? ఆ కలవరింతలు ఏమిటి? నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అంది రక్ష. అయ్యయ్యో, నాకు గర్ల్ ఫ్రెండ్ ఏమీ లేదు. డార్లింగ్ అంటే మా మమ్మీ, తనని నేను అలా పిలుస్తాను. నిద్రలో కలవరించానని డాక్టర్ని పిలిచావా? ఈ మాత్రం దానికేనా? నా మీద నీకు బాగానే శ్రద్ధ ఉంది, thank you అన్నాడు రాఖీ. అంత సీన్ లేదు, నువ్వు నైట్ తాగి వచ్చి వామిటింగ్ చేసుకున్నావు, ఒకటే వాసన. నాకు నీలాంటి బిహేవియర్ ఉన్నవాళ్ళంటే చిరాకు. న్యూస్లో కూడా చెప్తున్నారు నకిలీ ఆల్కహాల్ తాగి హెల్త్ పాడు చేసుకున్న యువత అని. ఇప్పుడు నువ్వు మా ఇంట్లో ఉన్నావు, నీకు ఏదైనా అయితే నన్ను అడుగుతారు, అందుకనే డాక్టర్ని పిలిచాను. నువ్వు లేచి ఇదంతా క్లీన్ చేయి, డెట్టాల్ వేసి కడుగు, క్లీన్ చేసిన వెంటనే రూమ్ ఖాళీ చేయి, ఇంక నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంది రక్ష. ఇప్పటికిప్పుడు రూమ్ ఖాళీ చేయమంటే ఎలాగా? ప్లీజ్ ఇంకొక్కసారి తాగను అన్నాడు రాఖీ.
చూడు రాకీ, నీ వర్క్ డెడికేషన్ చూసి నీకు నిన్న మేము ట్రీట్ ఇద్దామనుకున్నాము. నిన్ను ఒక ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేద్దామనుకున్నాను. కానీ నువ్వు తాగి వచ్చి నా డెసిషన్ తప్పు అని నాకు అర్థమయ్యేలాగా చేశావు. ఇక నేను నీ మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోను. పైగా నాకు మందు తాగే వాళ్ళంటే చాలా భయం. నాకు కోపం రప్పించకుండా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపో. నైట్ నీకు పీకల దాకా మందు పోశాడు కదా మీ ఫ్రెండ్ అప్పు, అతని ఇంటికి వెళ్ళు అంది రక్ష. నిజమా? నా కోసం మీరు ట్రీట్ ఇద్దామనుకున్నారా? ప్లీజ్ రక్ష, నన్ను ఫ్రెండ్గా కాకపోయినా నైబర్గా అన్నా యాక్సెప్ట్ చెయ్యి. నన్ను రూమ్ ఖాళీ చేయమని చెప్పకు ప్లీజ్ అన్నాడు రాకీ. మాటలతో చెప్తే వినకపోతే చేతలతో చెప్పాల్సి వస్తుంది తర్వాత. నీ ఇష్టం. టూ అవర్స్ టైం ఇస్తున్నాను, వెంటనే రూమ్ ఖాళీ చేయి, క్లీన్ చేసి వెళ్ళు అంది రక్ష. రాకీ కోపంగా అప్పుకి కాల్ చేశాడు. ఒరే అప్పు, నీ వల్ల ఏం జరిగిందో తెలుసా? రక్ష నన్ను రూమ్ ఖాళీ చేయమంటుంది. నేను వద్దు అన్నా కూడా వినలేదు కదరా నువ్వు. ఒక పెగ్గు తాగు మామ, ఏమీ కాదు అంటూ నన్ను ఫోర్స్ చేశావు. ఇప్పుడు చూడు, ఫుట్బాల్ తన్నినట్టు నన్ను బయటకు తన్నడానికి రెడీగా ఉంది రక్ష అన్నాడు రాకీ. ఆ జైల్లో ఉండే కన్నా మా ఇంట్లో ఉంటేనే నీకు హాయిగా ఉంటుంది. నాన్సీ నీకు ఏది కావాలంటే అది వండి పెడుతుంది. ఫ్రెండ్గా నీకు నేను సపోర్ట్గా ఉంటాను. ఆ రాక్షసి పొమ్మంటే నువ్వెందుకు మామ బాధపడతావు? వచ్చే మన ఇంటికి అన్నాడు అప్పు. ఒరే అప్పు, నేను ఇండియా వచ్చిందే రక్ష కోసం. తనకి దగ్గరగా ఉండాలి కానీ దూరంగా ఉండడం ఏంట్రా అన్నాడు రాకీ. కొన్ని కొన్ని పనులు దూరంగా ఉంటేనే జరుగుతాయి మామా. నువ్వు మన టెర్రస్ మీదకి ఎక్కితే నీ డార్లింగ్ నీ కళ్ళకి కనిపిస్తూనే ఉంటుంది. నువ్వు అక్కడ ఉన్నా సరే తనని చూస్తూ ఉంటే ఊరుకోదు. అదే మన ఇంట్లో ఉంటే తనని నువ్వు చూస్తున్నా తను ఏమీ మాట్లాడలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు టెర్రస్ మీదకి ఎక్కి చూడొచ్చు. ఆఫీస్లో ఎలాగో కనిపిస్తుంది. దగ్గర అవ్వడానికి ఇన్ని మార్గాలు ఉన్నాయి అన్నాడు అప్పు. అది కాదురా, తన పక్కనే ఉండడం వేరు కదా. రోజూ ఎర్లీ మార్నింగ్ డోర్ తీయగానే కనిపిస్తుంది చాలా దగ్గరగా. ఇప్పుడు అలా కుదరదు కదా. చాలా ఖచ్చితంగా చెప్పింది రూమ్ ఖాళీ చెయ్యమని అన్నాడు రాకీ. సరే మామా, నువ్వు అక్కడే ఉన్నావనుకో, ఎర్లీ మార్నింగ్ నువ్వు బయటికి వచ్చి తనని చూస్తే ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. పోనీ నాలుగు మాటలు మాట్లాడితే సమాధానం ఇస్తుందా? ఇవ్వదు. పోనీ ఆఫీస్కి అయినా లిఫ్ట్ ఇస్తుందా? ఇవ్వదు. అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా ఒకటే సిచ్యువేషన్లా ఉంటుంది. మీ ఇద్దరినీ కలిపే బాధ్యత నాది, ఓకేనా? నువ్వు అర్జెంటుగా లగేజ్ సర్దుకుని వచ్చేసేయ్ అన్నాడు అప్పు.
సరే కానీ అప్పు, నైట్ బాగా డ్రింక్ చేయడం వల్ల వామిటింగ్ అయింది. రూమ్ అంతా డెట్టాల్తో కడిగి క్లీన్ చేసి వెళ్ళమని రక్ష చెప్తుంది. నీకు తెలుసు కదరా, నాకు ఇలాంటి పనులన్నీ అస్సలు రావు. ఎలా అన్నాడు రాఖీ. ఎంత పొగరు మామ ఆ పిల్లకి, నువ్వేంటి నీ లెవెలేంటి, నువ్వు చీపురు పట్టుకోవడం ఏమిట్రా, నువ్వు అర్జెంటుగా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసే, నేను పని వాళ్ళని పెట్టి కడిగిస్తాను అన్నాడు అప్పు. రాఖీ తన బ్యాగ్ తీసుకుని బాధగా బయటికి నడుస్తూ రక్ష కనిపిస్తుందేమో అని చూస్తున్నాడు. ఎదురుకుండా అవినాష్ వచ్చి రాఖీతో ఇలా మాట్లాడుతున్నాడు. హలో, ఏంటి లోపలికి చూస్తున్నావు? రక్షతో ఏదైనా పని ఉందా అన్నాడు అవినాష్. ఏమీ లేదు అవి, రూమ్ ఖాళీ చేశాను, రక్ష కనిపిస్తే చెబుదామని అన్నాడు రాఖీ. నేను చెబుతానులే కానీ నువ్వు బయలుదేరు. రాఖీ బాధగా వెళ్తుంటే వెళ్తున్న రాఖీని ఆపి వన్ సెకండ్ అంటూ ఇలా మాట్లాడుతున్నాడు అవినాష్. నిన్న నైట్ ఫుల్గా డ్రింక్ చేసి వచ్చావు కదా, నిజాలు మాట్లాడావు. నిజమే, రక్ష చాలా చాలా అందంగా ఉంటుంది, కరెక్ట్గా చెప్పావు నువ్వు. ఇంకొక్కసారి తన వైపు చూస్తే ఇంక నువ్వు ఈ లోకంలో అందాలనే చూడలేవు, బ్లైండ్ హ్యూమన్గా బ్రతకాల్సి వస్తుంది, మైండ్ it అన్నాడు అవినాష్ రాఖీకి వార్నింగ్ ఇస్తూ. అవినాష్కి ఎందుకంత కోపం వస్తుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ అప్పు ఇంటివైపు అడుగులు వేశాడు రాఖీ. అంత పొగరుగా అంత ఖచ్చితంగా ఉండే రక్ష రాఖీ ప్రేమలో పడుతుందా? రాఖీ రక్ష మనసుని ఎలా గెలుచుకుంటాడు? రాఖీ తాగిన మత్తులో రక్ష you are beautiful అని కాంప్లిమెంట్ ఇస్తే అవినాష్కి ఎందుకు కోపం వచ్చింది? అసలు అవినాష్ మనసులో ఏముంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.